Audio Jungle.
Miryalaguda మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీకి చెందిన ఒక వర్గం కౌన్సిలర్లు కౌన్సిల్ సమావేశంను బైకాట్ చేసి బయటకు వచ్చి నిరసన తెలియజేసిన కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్స్, ఎమ్మెల్యే వర్గంకు చెందిన కాంగ్రెస్ కౌన్సిలర్లు ప్లే కార్డులతో మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు. వివరాల్లోకి వెళ్తే నల్గొండ జిల్లా మిర్యాలగూడ మున్సిపల్ చైర్మన్కు అప్పటి కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్గా ఉన్న సమయంలో వీరి ప్రచ్ఛన్న యుద్ధం జరిగినట్లు సమాచారం. అయితే అప్పటి ఫ్లోర్ లీడరే ఇప్పుడు స్థానిక శాసనసభ్యులు కావడంతో మున్సిపల్ చైర్మన్గా ఉన్న తిరునగర్ భార్గవ్ తను ఇష్టానుసారంగా వ్యవహరించిన తీరును నిరసిస్తూ మున్సిపల్ కార్యాలయం ముందు ప్లే కార్డులతో ఎమ్మెల్యే వర్గం కౌన్సిలర్లు ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా పలువురు కౌన్సిలర్లు మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాలుగా ఏక చక్రాధిపత్యం వహిస్తున్న చైర్మన్ నేడు అక్రమ కట్టడాలపై కమిషనర్ను వివరణ కోరడం విడ్డూరంగా ఉందన్నారు. సమాచార హక్కు చట్టం ద్వారా మున్సిపల్ కార్య కార్యకలాపాలపై సమాచారం కోరిన చైర్మన్ వ్యవహారం దొంగే దొంగ దొంగ అని అరిచినట్టుందన్నారు. మున్సిపల్ కాంప్లెక్స్లో దుకాణదారులను ముప్పు తిప్పల పెడుతూ డబ్బులు గుంజే అలవాటున్న చైర్మన్ రెండు వేల పద్దెనిమిదిలో వేలంలో షాపులు దక్కించుకున్న వారికి ఇప్పటి వరకు షాపులను కేటాయించకపోవడం చైర్మన్ అవినీతికి నిదర్శనమని పలువురు కౌన్సిలర్లు అన్నారు.
విషయంలో మేము ప్రజల వాళ్ళు ఇబ్బంది పడే దాని గురించి మేము ఈరోజు మీటింగ్లో మాట్లాడదామని వచ్చినాము. మరి గతంలో కూడా మీటింగు ప్రజ ప్రజల యొక్క సమస్యలు వినకుండానే బైకాట్ చేయడం జరిగింది. వాళ్ళు వాళ్ళే కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కొట్టుకొని మరి మీటింగ్ని బైకాట్ చేయడం జరిగింది. అసలు నవ్వాలో ఏం చేయాలో అర్థం కావట్లేదు వీళ్ళ వీళ్ళ దుస్థితిని చూస్తుంటే. కనీసం కానీ ప్రజల యొక్క సమస్యల గురించి కొంచెం కూడా శుద్ధ చిత్తశుద్ధి లేకుండా ప్రవర్తిస్తున్నారు. మరి ఎవరి అండ చూసుకొని ఇది ఈ ప్రభుత్వం మరి మరి ఎమ్మెల్యే గారు కూడా సపోర్ట్ తోటి మరి వీళ్ళందరూ కూడా ఇట్లా చేయడం జరుగుతుందని మేము మేము అనుకుంటున్నాము. అయితే ఇప్పుడు ఒక విషయం ఏంటంటే మరి హైదరాబాద్లో అక్రమంగా కట్టిరని చెప్పి భవనాలని కూలగొట్టడం కూడా జరుగుతుంది. వాళ్ళు పర్మిషన్లు తీసుకొని కూడా వాళ్ళు గతంలో పర్మిషన్లు తీసుకొని రిజిస్ట్రేషన్ చేసుకున్న ఇళ్ళను కూడా కూలగొట్టడం జరుగుతుంది. కానీ మన మిర్యాలగూడలో మాత్రం మరి అక్రమంగా కడుతున్నటువంటి భవనాలని మరి మన గతంలో కూడా మరి మున్సిపల్ కమిషనర్ గత సుందర్ నగర్లో ఈదులగూడెంలో కూడా అక్రమంగా కట్టిరని చెప్పి ఆ వాటిని షాప్లని కానీ తొలగించడం జరిగింది భవనాలని. మరి ఇప్పుడు రవీంద్రనగర్ వెళ్ళే రూట్లో కూడా మరి అక్కడ కూడా అక్రమంగా కట్టడం జరుగుతుంది. మరి దాన్ని కూడా ఎందుకు దాన్ని దృష్టిలో ఉంచుకోవట్లేరో నాకు అర్థం కావట్లేదు. మరి ఒకటి ఏంటంటే మరి వాళ్ళు ఎవరి అండా చూసుకొని అక్రమ కట్టడాలు చేస్తారు అనేది కూడా మరి తెలవాలి కదా జనాలకి. మరి ఈరోజు ఈ ఒక్క దాంతోటే కాదు, పేద ప్రజలను పొట్టగొట్టడానికి కూడా ముందు ముందడుగు వేస్తారు వీళ్ళు. అందుకే మేము మరి ఇంకో విషయం ఏంటంటే మున్సిపల్ కాంప్లెక్స్ విషయంలో కూడా భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా సపోర్ట్గా ఉంటుందని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం.
కౌన్సిల్ సమావేశానికి మా కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లందరం కూడా సమయపాలన పాటిస్తూ కరెక్ట్ టైంకి రావడం జరిగింది. కానీ చైర్మన్ గారు ఇంకా కౌన్సిల్ హాల్లోకి రాలేదు. దానికి నిరసనగా దొంగ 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 అన్నట్లుగా ఈ చైర్మన్ గారి పాలన ఉంది. వారు ఈ గత కొన్ని సంవత్సరాలుగా మున్సిపల్ పరిధిలో కట్టినటువంటి అక్రమ కట్టడాలు, అదేవిధంగా అపార్ట్మెంట్లు, వీటన్నిటి లిస్టును కావాలని చెప్పి కమిషనర్కు కోరుతూ ఒక మెమోరాండం ఇవ్వటం జరిగింది. గత పదిహేను సంవత్సరాలుగా పాలనలో ఉన్నది చైర్మన్ గారైతేంది, చైర్మన్ భార్గవ్ గారు అయితేంది, వారి భార్య అయితేమి, ఆయన అనయుడు ఆయన మెరుగు రోశయ్య గారు అయితేంది, వాళ్ళందరూ కూడా గత పదిహేను సంవత్సరాలుగా వాళ్ళే ఉండటం జరిగింది. చైర్మన్కు తెలవకుండా మిర్యాల మిర్యాలగూడ పట్టణంలో కనీసం రోడ్డెమ్మట ఉన్నటువంటి పాన్ డబ్బాకైనా సరే చైర్మన్ అనుమతి కావాల్సిందే అనే విషయం మిర్యాలగూడ పట్టణ ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. అయినా కూడా దాన్ని మభ్యపెడుతూ దొంగే దొంగ ఎవరు దొంగ ఎవరు అనే రీతిలో ఆయన వ్యవహరిస్తున్న తీరు చాలా హాస్యాస్పదంగా ఉంది. అదేవిధంగా ఈ చైర్మన్కు డబ్బులు అవసరమైనప్పుడల్లా మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్ వివాదాన్ని తెర మీదకి తీసుకొస్తాడు. దాన్ని తీసుకొచ్చి అందులో ఉన్నటువంటి షాపుల దగ్గర వసూళ్ళ కార్యక్రమం మొదలు పెడతాడు. ఇప్పుడు అదేవిధంగా ఇప్పుడు కూడా అలాంటి వసూలు కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలోనే ఈ షాపింగ్ కాంప్లెక్స్ వేలం చేయడం జరిగింది. ఆ రెండు వేల పద్దెనిమిదిలో ఆ షాపింగ్ కాంప్లెక్స్లో ఉన్నటువంటి సబ్లీజ్దారులే ముప్పై ఏడు షాపులకు ఎవరి షాపును వాళ్ళు వేలం పాటలో దక్కించుకోవడం జరిగింది. ఆ రోజు మూడు లక్షల ఇరవై వేలు పగిడి నిర్ణయించడం జరిగింది. వాళ్ళు ఇరవై ఐదు వేలు ఫీజు కట్టి ఆ పగిడి వేలం పాటలో పాల్గొనడం జరిగింది. ఒక్కొక్క షాపుని నాలుగు లక్షల నుంచి ఆరు లక్షల వరకు ఈ ఆడికి వచ్చిన పోటీని బట్టి ఆ ముప్పై ఏడు షాపులు ఎవరి షాపును వాళ్ళు పాడుకోవడం జరిగింది. అలాంటి షాపులకు కూడా మళ్ళీ ఇప్పుడు వేలం అంటే ఇది వసూలు కార్యక్రమం కాకపోతే ఇది ఏంది మరి? వాళ్ళు కష్టపడి ఈ రోజు రోజు రూపాయి రూపాయి కూడగట్టుకొని వీళ్లకు చందాలు ఇవ్వటం అనేది ఎంతవరకు సమంజసము? దయచేసి ఆ ముప్పై ఏడు షాపులను ఎవరి షాపుకు వాళ్ళు ఎవరైతే వేలంపాటలో పాల్గొన్నారో వాళ్లకు కేటాయించాల్సిందిగా కోరుతున్నాం. ఇది మున్సిపల్ వచ్చేటువంటి ఆదాయాన్ని గండి కొట్టడం కాదా? రెండు వేల పద్దెనిమిదిలో ఈ డబ్బులన్నీ వసూలు చేసినట్టయితే మున్సిపాలిటీ అభివృద్ధికి ఉపయోగపడే పడకపోయాయా?
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఐదు సంవత్సరాల కాలం వాళ్ళని ఎందుకు ఆఫీస్ చుట్టూ తిప్పించుకుంటున్నారు?
ఇసుక దందా ఎవరు చేస్తున్నారు? ఆన్లైన్ రాక నాలుగు నెలలు ఐదు నెలలు అవుతుంది. ఇసుక ఆన్లైన్ రాక ఇసుక మాత్రం వస్తుంది, ఎవరు చేస్తున్నారు? ఇవన్నిటి మీద ఈ మున్సిపల్ మీద సరే వాటి సరే మా మమ్మల్ని అంటారు కాబట్టి మేము అది అనమని వాళ్ళ లెక్క మాట్లాడడం, అది నచ్చితే ఎంక్వైరీ చేసుకుంటారు, లేకపోతే ఇవన్నీ మభ్యపరుస్తానికి పక్క వాళ్ళ మీదకి బురద చల్లుతున్నారు. రకరకాల అభియోగాలు వచ్చిన వాళ్ళు కూడా ఇవాళ వాళ్ళు పక్క వాళ్ళని అంటున్నారు. అధికారం ఉంది, వాళ్ళు ఎంక్వైరీ చేయొచ్చు కదా. ఇది ఇదైందని పదకొండు నెలల నాలుగు సంవత్సరాలు కౌన్సిల్లో మాతో పాటు ఉంటారు. ఆ రోజు వాళ్ళు ఎంతసేపు చెప్పింది ఏంది, మాకు అప్పుడున్న టీఆర్ఎస్ పార్టీ కంటే మాకు తక్కువ పెట్టిరని అన్నారు. కానీ ఏ రోజు అది మాట్లాడలే. అది వాళ్ళు చేయాల్సిన పని అది, కానీ వాళ్ళు ఎవరు మాట్లాడలే. ఈ పదకొండు నెలల నుంచి ఏం లేదు, ఏం చేయలేదు. ఇప్పుడు ఇది మాట్లాడాను, పదకొండు నెలలు అధికారంలోకి వచ్చి వాళ్ళు చేయొచ్చు కదా. మనం ఎవరు, నేను టీఆర్ కాంగ్రెస్లోకి వచ్చి ఆరు నెలలు అవుతుంది, ఐదు నెలలు అయితే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు ఎక్కడికైనా పోతుంటే మేము వచ్చి అడ్డుకున్నది లేదు, మాట్లాడింది లేదు, చేసింది లేదు. ఇక ఎమ్మెల్యే గారితో విభేదాలు అనేది లేదు. కానీ వా విభేదాలు ఉన్నాయని పక్కన వాళ్ళు సృష్టిస్తే మనం చేయగలిగిందని వాళ్ళే అంటున్నారు ఎమ్మెల్యే గారితో. ఇదని ఏమే కాంగ్రెస్ పార్టీ ఎవరు అసలు ఎవరు నకిలీ అనేది ఇప్పుడు మేము చెప్పాలి, ఎవరెవరు ఉన్నారని. వాస్తవం రెండు వేల ఇరవై కంటే మొదలు కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు ఈరోజు ఎంతమంది ఉన్నారు? రెండు వేల ఇరవై మున్సిపల్ ఎలక్షన్స్ నుంచి వచ్చిన రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక వాళ్ళు మొత్తం కా ఇవాళ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుతున్నారు. మనం ఏం చేయలేము, కాకపోతే మేము లే పార్టీ మారినాం కాబట్టి అను. కానీ దాంట్లో పార్టీ మారిన వాళ్ళు కూడా ఉన్నారు. టీఆర్ఎస్లో పోయి కాంగ్రెస్లోకి వచ్చి మళ్ళీ టీఆర్ఎస్లో పోయి మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
జానారెడ్డి గారిని మభ్యపెట్టే పార్టీలోకి వచ్చారు అనేది ఒక అభియోగం ఎంతమంది.
జానారెడ్డి గారిని మభ్య పెట్టేది ఏముంటుంది దాంట్లో? జానారెడ్డి గారికి ఏం సంబంధం? జానారెడ్డి గారికి ఏం సంబంధం? జానారెడ్డి గారికి ఏం సంబంధం చెప్పు?